ఇంకా ఎక్కడ ఆటోలు దొరకవన్నట్టుగా మాదిరిగా మాట్లాడుతూ ఉంటే ఇంకా కావేరి కావేరి కూడా అయితే సర్లే బ్రో ఈ ఆటో అయినా ఉంది కదా దాంట్లో వెళ్ళిపోదాంలే అని చెప్పానంటే, సరే అమ్మ మీరందరూ ఆటోలో రండి, నేను నా స్కూటీ తీసుకొచ్చుకున్నాను దాంట్లో వస్తానని చెప్పని అంటుంది. అప్పుడు ఇంక చిన్నిని ఆటోలు ఎక్కించుకున్న తర్వాత ఇంకా తన్నే చూసుకుంటూ ఉంటుంది కావేరి. తనని అలా చూసుకుంటూ ఉంటే బాలరాజు మాత్రం కావేరిని చిన్నిని ఇద్దరిని చూసుకుంటూ ఉంటాడు. అప్పుడు ఏంటి మీ డ్రైవర్కి ఈ ఆటో ఏంటి డొక్కు ఆటో లాగుంది, ఎంతకంటే స్పీడ్ పాదా, కావాలని చిన్నంగా పంపిస్తున్నాడా అడుగు చిన్ని అని చెప్పని అంటుంది. అప్పుడు ఇంకా కావేరి ఏమో చిన్ని మీరు చెప్పి అడుగుతుంటుంది. అప్పుడు బాలరాజు మాత్రం చందు మీరు చెప్పి అడుగుతుంటే వాళ్ళిద్దరికి మాత్రం అర్థం కాకుండా వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు ఏందో మాకైతే అర్థం కావట్లేదు అనుకుంటూ ఉంటారు. ఈ లోపల ఇంకా తనకి ట్యాబ్లెట్స్ తీసుకోవాలని చెప్పని ఒక ఎక్కడైనా మెడికల్ షాప్ దగ్గర ఆపమని చెప్పు చిన్ని అని చెప్పనంటే అదే షాప్ కాడైతే ఇంకా దేవా కూడా వస్తాడు. ఇంకా మెడిసిన్స్ కావాలని చెప్పానంటే ఆంటీ మీరు వెళ్ళి తీసుకురండి టీచర్ గారు అని చెప్పనంటే అప్పుడు ఇంకా నేను మెడిసిన్స్ తీసుకొస్తాను చెప్పని వెళ్తుంది. ఇంకా దేవా కూడా అక్కడే ఉంటాడు. ఇంకా ఫోన్ వచ్చేటప్పటికి తను పక్క సైడ్గా వెళ్ళినట్టుగా ఉంటాడు. ఇంకా త ఇంకా కావేరి అయితే మెడిసిన్స్ తీసుకొని ఇంకా వచ్చి ఆటో ఎక్కుతూ ఉంటే ఇంకా దేవా అయితే ఆటో సైడ్ చూసి కావేరిని ఇంకా కావేరిని కూడా చూసేసి ఏంటి ఆ బాలరాజు బతికినట్టు ఈ కావేరి కూడా బతికి చచ్చిందా, వీళ్ళందరూ ఒక్కొరొక్కరుగా బతుకుతూ ఉంటే ఇంక నేనేం కావాలి, నా పరిస్థితి ఏంటి అని చెప్పని వెంటనే అప్పుడు అక్కడ మెడిసిన్ మెడికల్ షాప్ అయినా సార్ మీ మాత్రలు రెడీ అయిపోయినాయి సార్ అని చెప్పని అన్న ఇంకా కావేరిని చూసిన కో కోపంలో అయితే ఇంకా కారు తీసుకొని ముందు కావేరియా కాదా తేల్చుకోవాలి, తనే పొలుకులతో ఉంది అని చెప్పని వెంటనే కారు తీసుకొని తననైతే ఫాలో అవుతాడు. అప్పుడు ఇంక వెంటనే బాలరాజు అయితే ఇంకా వేరే దగ్గర నుంచి రోడ్డు మారితే అప్పుడు జస్ట్ మిస్ అయిపోయింది. అంటే బాలరాజు ఎట్ట బతుకున్నాడు, ఇంకా కావేరి కూడా అలాగే బతుకుంది బతుకుంది అంటే నా తర్వాత నాకు ఒక్కొక్కరు ఇలా శత్రువులు పెరిగిపోతుంటే ఏం చేయాలనుకుంటున్నాను.